ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల సమయమున స్వాతంత్ర దినోత్సవ శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన జీవితంలో మానవత్వపు విలువలను, సామాజిక మేల్కొల్పును, ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను పునరాలోచనలోనికి నడిపించగలిగిన, పునరుద్ధరించగలిగిన మరొక దేవుని వాగ్దానమును కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యాన విశ్లేషణలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతనిని సంతోషపరచవలెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని లేదా భగవంతుని యొక్క ఉద్దేశము, ఆలోచన ఏమై ఉన్నదో అని ఆలోచింపచేయుట మనము ఇక్కడ గమనించవచ్చు. రెండు విషయాలు. మొదటిది, తన పొరుగువానికి క్షేమాభివృద్ధి. రెండవది, ప్రతివాడు మేలైన దానియందు సంతోషించుట. ఈ రెండు విషయాలను బట్టి స్నేహితులారా, దేవుని కృప వలనను అనేకుల త్యాగమూర్తుల యొక్క త్యాగము పోరాటం వలనను ఈరోజు మనము ఈ దేశ పౌరులముగా స్వేచ్ఛను అనుభవించగలుగుతున్నాము అంటే వారు పోరాడినటువంటి పటిమ, వారు ప్రాణ త్యాగాలకు తెగించి వారు నిలబడినటువంటి జీవిత నైతిక జీవిత విలువలు ఇవి ఎంతో గొప్పవి అని మొట్టమొదటిగా వారందరికీ నా నిండు హృదయపూర్వక వందనాలను తెలియజేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా దేశ పౌరులముగా మనము అధికార దుర్వినియోగానికి గురి చేయబడినాము, అణచివేతలకు గురి చేయబడినాము, దోపిడీ చేయబడినాము, అన్యాయపు తీర్పులు కావచ్చు, అన్యాయము చేయబడినటువంటి వ్యక్తులముగా మన దేశంలో మనమే బానిసలుగా బ్రతకవలసినటువంటి స్థాయికి త్రోసివేయబడినటువంటి నొప్పులతో, బాధలతో విడుదల, విమోచన, రక్షణ కొరకు మాకు స్వాతంత్రము కావాలి, మాకు మేముగా పరిపాలన చేసుకునేటటువంటి అవగాహనలో మేము ఉన్నాము, ఈ బానిసత్వము నుంచి విడుదల పొందడానికి మేము ఇష్టపడుతున్నాము అనే విధంగా ఈ విధమైనటువంటి పోరాటమును సలిపి ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితముగా ఈరోజు మనం ఈ స్వాతంత్ర దినోత్సవమును జరుపుకోవడం ఎంతో శ్రేయస్కరము, సంతోషకరమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, దీని యొక్క ప్రాముఖ్యత లేదా దీని యొక్క ఆవశ్యకత, దీనిలో వారు సంకల్పించిన లేదా దీనిలో లోతుగా అధ్యయనం చేసిన విషయాలను గురించి ఆలోచన చేసినప్పుడు ఈ దిన వాగ్దానము మనము మనల్ని దానిలోనికి నడిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానం మనం గమనించినప్పుడు స్వాతంత్రము అంటే ఏంటయ్యా అని ఆలోచన చేసినప్పుడు తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతన్ని సంతోషపరచవలెను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆలోచింపచేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ పౌలు ఈ యొక్క ప్రభుత్వానికి లేదా ఆ రోమా పట్టణంలో ఉన్నటువంటి ప్రజానిక అంతా అంతటికి ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, స్వాతంత్రము అనేది దేశ పౌరులలో, దేశ ప్రజలలో అధికారి మొదలుకొని సామాన్య పౌరుని వరకు తెలుసుకోవలసిన, ఆలోచించవలసిన, అన్వయించుకోవలసిన విషయాలు ఏమిటి అని చెప్పుచు ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మొదటిగా సంక్షేమము జరగాల. సంక్షేమము జరగడానికి ఈ స్వాతంత్రమును మనం పొందినాము. రెండవది అభివృద్ధి చెందాల. ఈ అభివృద్ధి అనేది వ్యత్యాసములు లేకుండా దేశ పౌరులకు అందరికీ సమాన స్థాయిలో అందించబడాల. మూడవది సంతోషము అనేది నింపబడాల. దేశములోని పౌరులలో నీతి, న్యాయము, సమాధానము, ఇతరుల హక్కులను హాని కలిగించేటటువంటి ఏ విధమైనటువంటి పనులను చేయకుండా చూడడము. అంతకంటే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎథిక్స్ ఉండాలండి, నైతిక విలువలు ఉండాలా, నీతి ఉండాలా. మానవ జీవితానికి ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయంటే మన ఎదుట ఉన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తి మానవుడే అనేటటువంటి ఆలోచన, నాలాంటి వాడే అనే ఆలోచన మనకు కలిగినప్పుడు.
అందుకే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మహా గొప్ప ఆజ్ఞలను రెండు ఆజ్ఞలుగా ఆయన జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడు, భగవంతుని యొక్క భక్తి భయంలో నువ్వు పెరగాల. రెండవది, నిన్ను వలని పొరుగువారిని ప్రేమించాలా. నిన్ను ప్రేమించడము నీవు అవినీతిపరుడుగా, అన్యాయస్తుడుగా లేదా ఇహలోక సంబంధమైనటువంటి మాని మాలిన్యమును అంటకుండా బ్రతకాలని ఆలోచన చేస్తూ ఉండి ఉండవచ్చు. ఎదుటి వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి కాకుండా ఉండాలి అనే బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించాలా. కానీ ప్రియమైన స్నేహితులారా, దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు తెలియదు, కానీ ఏమి చేయబడ్డది అంటే, ఎగ్జాంపుల్గా ఒక మాట జ్ఞాపకం చేయడానికి, ఉదాహరణగా చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. బయటి వారు అనగా మనమంటే ఇష్టము లేని వారు, మనమంటే గిట్టని వారు, మనమంటే మనుషులుగా కనీసము చూడనటువంటి వారు మనల్ని దోచుకున్నారేమో, మనల్ని హింసించినారేమో, మనల్ని గాయపరిచినారేమో, మనల్ని అవమానించినారేమో, మనల్ని పనికిరాని వారుగా చెప్పినారేమో, మనల్ని లంచగొండి తనము ద్వారా మనల్ని దోచుకున్నారేమో. ఇలాంటి పరిస్థితులలో మనం విడుదల పొందినప్పటికీ దురదృష్టవశాత్తు దేశములో ఉన్నటువంటి పౌరులని దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు దోచుకోవడం ఇది చాలా ప్రమాదకరం అండి. బయటవాడు దోచుకున్నాడంటే ఒక విధంగా ఉంటుండొచ్చు, బయటవాడు అన్యాయం చేసినాడంటే ఒక విధంగా ఉండవచ్చు, బయటవాడు అన్యాయ అణిచివేసినాడంటే ఒక విధంగా ఉండవచ్చు. అంటే మనకు మన విలువ లేదు వానికి, ఆ వ్యక్తిత్వానికి, అనగా పొరుగువానికి విలువ లేనటువంటి వ్యక్తులుగా మనం కనబడి ఉండవచ్చు. కానీ దురదృష్టవశాత్తు మన దేశ పౌరులను మనము ప్రేమించలేక లంచగొండితనము, దోపిడీలు, అన్యాయాలు, అవినీతి, అణచివేతలు, హింసలు, దాడులు, వివిధ రకములైనటువంటి కార్యములు జరిగిస్తూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకోగలుగుతున్నాము అంటే మనం మన పరిస్థితులను మనం పరిశీలించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, దురదృష్టవశాత్తు మన జీవితంలో ఏం జరిగింది అంటే, పరాయి వాని చేత మనల్ని మనము గ మనల్ని మనుషులుగా గౌరవించలేని వారి చేత, మనుషులుగా చూడలేనటువంటి వారి చేత, మన అభివృద్ధిని, మన సంక్షేమమును, మన ఎదుగుదలను ఇష్టపడని వారి చేత మోసగించబడి ఉన్నామేమో, గాయపరచబడి ఉన్నామేమో, అణచివేయబడి ఉన్నామేమో, దోపిడీ చేయబడి ఉన్నామేమో. ఒక విధంగా ఇలాంటి స్థితులనే నేడు ఈ డెబ్బది ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలను జరుపుకుంటున్నటువంటి మనము కూడా మన దేశ పౌరులను మనము మోసం చేస్తూ ఉంటున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు చూడండి, భారతదేశంలో ఎవరో అవినీతి పరులుగా బయటి దేశమోడు కాదు, ఎవడు లంచగొండితనముగా బయటివాడు కాదు, ఎవడు ఇతరులను హక్కులను కాలరాస్తున్న వారిగా బయట దేశములు కాదండి. మన పౌరులను మనమే మనుషులుగా చూడలేనటువంటి, మన పౌరులను మనమే గౌరవించలేనటువంటి, మన పొరుగువాని చూసి మనమే ఓర్వలేనటువంటి తత్వముతో ఇలాంటి కార్యములను జరిగిస్తూ వారి దుఃఖానికి, వారి ఆనందానికి, వారి ఎదుగుదలకు, వారి అభివృద్ధికి, వారి సంక్షేమానికి ఆటంకపరిచేటటువంటి శక్తులుగా మిగిలిపోతూ ఉన్నటువంటి వారముగా ఉంటున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు స్వాతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నటువంటి మనము కూడా ఇలాంటి లక్షణాలను, ఇలాంటి పనులను జరిగిస్తూ ఈ వేడుకలు జరుపుకొనుట చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకవేళ ఇలాంటి పనులు జరిగిస్తూ ఈ స్వాతంత్ర వేడుకల్లో పాలు పొందుచున్నటువంటి వారమై ఉండి ఉన్నామేమో. కాబట్టి మరొకసారి మనకివ్వబడినటువంటి స్వాతంత్రమును, మనకున్నటువంటి స్వేచ్ఛను జ్ఞాపకము చేసుకొనుచు ఇతరుల యొక్క సంక్షేమమును, అభివృద్ధిని, నెమ్మదిని, సమాధానమును, ఆనందమును, మేలు చేయదలిసినటువంటి స్థాయిని, వారి స్థితులను మార్చాలనేటటువంటి అధికారాన్ని ఇదిగో ఈ వేడుకలలో మనము ఆలోచించవలసినటువంటి అవసరత, ఆవశ్యకత. ఒకవేళ సరిదిద్దుకునేటటువంటి అవకాశాలు ఉంటే ఈ దినమున నా స్వేచ్ఛ ఏంటి, నా స్వాతంత్రం ఏంటి, ఒక దేశ పౌరునిగా ఇతరుల పట్ల నేను ప్రవర్తించవలసినటువంటి తీరు ఏంటి అని ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మనల్ని మనం ఆలోచింప చేసుకోవాలని ఈ మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దేశములో లేదా దే ఈ యొక్క భూమి మీద ఒక స్వతంత్రతను అనుభవిస్తున్నటువంటి వారమై మేము ఉండి ఉండవచ్చు. మా స్వాతంత్రము అనేది ఇతరులకు ఆటంకపరిచేదిగా ఉండకూడదు అనేది నీ చిత్తము, నీ ఆలోచన. అలాంటి దృష్టినే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, నీ పరుగు పొరుగువాని యొక్క సంతోషానికి, సంక్షేమానికి, అభివృద్ధికి నీవు ఆటంకపరిచే వ్యక్తిగా ఉండకూడదు అనే ఆలోచన మాతో ఇదిగో ఇప్పుడు అందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇలాంటి విధంగా ప్రవర్తిస్తున్నట్లయితే క్షమించుమని, కనికరించుమని, లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డను, వారి పనులను, ఉద్యోగాలను, ప్రయాణాలను, చేతుల కష్టార్జితములను, వారి రాకపోకలను నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దినమున ఈ విడుదల పొందాలి అని ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో విముక్తి, విడుదల దయచేసి స్వేచ్ఛ, ఆనందము, ఆరోగ్యము, ఆశీర్వాదంలోనికి నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.